హాయ్ అండి, ఈ సారీ మనకి స్టిచ్చింగ్ వచ్చినప్పుడు ఇలా చీరని కిందన అంచు దగ్గర అయితే డ్యామేజ్ వచ్చింది. ఈ డ్యామేజ్ని కనిపించకుండా అయితే కవర్ చేయాలన్నమాట. అందుకని చెప్పి నేను ఫస్ట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా బార్డర్ పెట్టి బ్యాక్ ఓపెన్ చైన్ పెట్టి ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. చుడీ హ్యాండ్స్ ఈ విధంగా పెట్టి స్టిచ్ చేశాను. మళ్ళీ మనకి ఇక్కడ మిగతా క్లాత్ అనేది మిగిలింది బార్డర్ దగ్గర. ఆ బార్డర్ని ఇలాగా కరెక్ట్గా చూసుకుంటూ హెచ్చు తగ్గు లేకుండా ఇలా సేమ్ కలర్ దారంతో నీట్ ఫినిషింగ్తో అయితే స్టిచ్ చేసుకోవాలి. ఏమాత్రం కూడా మనం బార్డర్ ఇక్కడ జాయింట్ చేసామని తెలియకుండా చాలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేయడం వల్ల ఎక్కడ కూడా మనకి కనిపించలేదు. చూడండి, స్టిచ్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. మనకి ఈ శారీ సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అలాగే శారీ ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అలా వచ్చింది. అందుకని చెప్పి బ్లౌజ్ కుట్టిన తర్వాత కొంచెం క్లాత్ అయితే మనకి మిగిలింది బార్డర్ అనేది, అదైతే నేను ఇక్కడ స్టిచ్ చేశాను. అందుకని చెప్పి మనకి ఏమాత్రం కూడా బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.